బుల్లితెర మీద ప్రసారమయ్యేటువంటి టీవీ షోస్కి యాంకర్గా చేసే ముద్దుగుమ్మల గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తమ గ్లామర్తో పాటు యాంకరింగ్తో తెలుగు ప్రేక్షకుల్ని కట్టిపడేస్తూ ఉంటారు. పలు టీవీ షోస్తో యాంకరింగ్తో పాటు సినిమాల్లో కూడా కనిపిస్తోంది. వెబ్ సిరీస్లో కూడా నటించి ప్రేక్షకుల్ని మెప్పించింది. భూతద్దం భాస్కర్ అనే సినిమాలో యాక్ట్ చేసిన తర్వాత టీవీ షోస్కి, సినిమాలకి కొంచెం గ్యాప్ ఇచ్చింది. భూతద్దం భాస్కర్ సినిమాలో నెగటివ్ క్యారెక్టర్లో నటించింది ఈ గ్లామరస్ యాంకర్ మరెవరో కాదు, బాగా పరిచయం ఉన్న యాంకర్ వర్షిణి. కొంచెం గ్యాప్ తర్వాత ఆమె తన దృష్టి మొత్తం సినిమాలపైనే పెట్టింది. ప్రస్తుతం యాంకర్ వర్షిణికి సంబంధించి ఒక క్రేజీ రూమర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏంటంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి యాంకర్ వర్షిణి కంటెస్టెంట్గా కన్ఫర్మ్ అయిపోయిందట. బుల్లితెర మీద మంచి పాపులారిటీ తెచ్చుకునే మరి ఆ, ఈ బ్యూటీ బిగ్ బాస్ షో గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే బిగ్ బాస్ సీజన్కి సంబంధించి మరి ఎయిత్ ఎపిసోడ్ కోసం చాలా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. సో బిగ్ బాస్ ఎయిట్ కోసం ఫైనల్స్గా కంటెస్టెంట్ని కూడా ఫైనలైజ్ చేసేటువంటి టైంలో చాలా పేర్లు వస్తున్నాయి. అందులో కుమారి ఆంటీ, వేణుస్వామి, బర్రెలక్క పేర్లు వస్తుంది. ఇప్పుడు వర్షిణి పేరు కూడా బిగ్ బాస్ ఎయిట్లో వస్తుందట. యాంకర్ వర్షిణి బిగ్ బాస్ హౌస్లో అడుగు పెడితే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. సో ఇంకా అందాల అడుగులు మరి మొదలైపోవాల్సిందే. సరదాగా తనకు వచ్చినన్ని తెలుగుతో చేసే అల్లరి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. వర్షిణి డాన్స్కి మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. యాంకర్ వర్షిణి బిగ్ బాస్ హౌస్కి వెళ్తే ఎలా ఉంటుందా అని అభిమానులు ఆలోచిస్తున్నారు. హౌస్లో ఆమె అందరితో ఎలా ఉంటుంది, ఎలా గొడవలు పడుతుంది, ఎలా తనని డిఫైన్ చేసుకుంటుంది, టాస్క్లు ఎలా ఆడుతుంది, మొత్తానికి తన గ్లామర్ ఎక్స్పోజర్ ఎంతవరకు ఉంటుందని తెలియాలంటే కొద్ది రోజులు ఎదురు చూడాల్సిందే. So Bigg Boss season eight August first వీక్లో లేదంటే ఫోర్త్ వీక్లో అయితే వచ్చేటట్టుగా మరి సమాచారం అందుతోంది. సో బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో యాంకర్ వర్షిణి ఉంటే పర్వాలేదబ్బా, ఈసారి బిగ్ బాస్ చూడొచ్చు అని అంటున్నారు ఆడియన్స్.